గురువుకు మరియు శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు. తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణదేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు. అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు. తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి, చిన్నతనంలోనే తనను విడిచివెళ్లిన తల్లికి, పెంచిన పినతల్లికి మరియు ప్రేమగల అన్నయ్యకు అభివాదం చేస్తారు. తరువాత పాఠకులకు నమస్కరించి తమ పనికి పూర్తి మరియు అవిభక్త శ్రద్ధ ఇవ్వాలని ప్రార్థిస్తారు. చివరగా తన గురువు శ్రీ సాయినాథుడికి, శ్రీ దత్తాత్రేయుని అవతారానికి, తన ఏకైక శరణాగతికి, బ్రహ్మమే సత్యం, ప్రపంచం మాయా అని తనను తెలుసుకునేలా చేసే గురువుకు మరియు ఆ దేవుడు నివసించే అన్ని జీవులకు నమస్కరిస్తారు. పరాశర, వ్యాస, శాండిల్యులు మొదలైన వారి ప్రకారం వివిధ భక్తి మార్గాలను క్లుప్తంగా వివరించిన తరువాత రచయిత ఈ క్రింది కథను చెప్పడం మొదలుపెడతారు.
1910 తర్వాత ఒకరోజు నేను సాయిబాబా దర్శనం కోసం షిరిడీలోని మసీదుకు వెళ్లాను. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. బాబా తమ నోరు ముఖం కడుక్కుని గోధుమలు విసరడానికి సిద్ధమవుతున్నారు. ఆయన నేలపై ఒక గొనెసంచిని పరిచి దానిపై తిరగలిని ఉంచారు. ఒక చేటలో కొంత గోధుమలు తీసుకుని తమ కఫ్ని అంటే వస్త్రం చేతులు పైకి మడిచి తిరగలి మేకును పట్టుకుని పై రంధ్రంలో కొన్ని గుప్పెళ్ల గోధుమలు పోస్తూ తిప్పడం ప్రారంభించారు. నేను అనుకున్నాను, ఆయనకు ఏమీ లేదు, ఏమీ దాచుకోరు, భిక్షాటనతో జీవిస్తారు. మరి గోధుమలు విసిరాల్సిన అవసరం ఏముంది? అక్కడకు వచ్చిన మరికొందరు కూడా అలాగే అనుకున్నారు. కాని బాబాను అడగడానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. వెంటనే బాబా గోధుమలు విసురుతున్నారనే వార్త గ్రామంలో వ్యాపించింది. తక్షణమే పురుషులు స్త్రీలు మసీదుకు పరుగెట్టి బాబా పనిని చూడడానికి గుమిగూడారు. గుంపులో ఉన్న నలుగురు ధైర్యవంతులైన స్త్రీలు ముందుకు దూసుకెళ్లి బాబాను పక్కకు తోసి తిరగలిమేకును బలవంతంగా తమ చేతుల్లోకి తీసుకుని బాబా లీలలను కీర్తిస్తూ విసరడం ప్రారంభించారు. మొదట బాబా కోపంగా ఉన్నారు. కాని ఆ స్త్రీల ప్రేమను భక్తినీ చూసి చాలా సంతోషించి చిరునవ్వు నవ్వారు. వారు విసురుతూ, బాబాకు ఇల్లు లేదు, ఆస్తి లేదు, పిల్లలు లేరు, చూసుకోడానికి ఎవరూ లేరు, భిక్షాటనతో జీవిస్తారు. ఆయనకు రొట్టెలు లేదా చపాతీలు చేయడానికి ఈ గోధుమ పిండి అవసరం లేదు. మరి ఇంత పిండితో ఆయన ఏమి చేస్తారు? ప్రయాస బహుశా బాబా చాలా దయకలిగినవారు కాబట్టి ఈ పిండిని మనకు పంచుతారేమో అని ఆలోచించారు. ఇలా ఆలోచిస్తూ పాటలు పాడుతూ వారు విసరడం పూర్తిచేశారు. తిరగలిని పక్కన పెట్టి పిండిని 4 భాగాలుగా విభజించి ఒక్కొక్కరూ ఒక్కొక్క భాగం తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యారు. ఇంతవరకు ప్రశాంతంగా ఉన్న బాబా కోపం తెచ్చుకుని వారిని దూషిస్తూ, ఓ స్త్రీలారా, మీకు పిచ్చి పట్టిందా? ఎవరి సొమ్మును దోచిపోతున్నారు? నేను మీ దగ్గర నుండి ఏమైనా గోధుమలు అప్పు తీసుకున్నానా? మీరు ఈ పిండిని సురక్షితంగా తీసుకువెళ్లడానికి ఇప్పుడు దయచేసి ఇది చెయ్యండి. ఆ పిండిని తీసుకుని గ్రామ సరిహద్దుల్లో పారవెయ్యండి అంటే ఇది విని ఆ స్త్రీలు సిగ్గుపడ్డారు. గుసగుసలాడుకుంటూ గ్రామం వెలుపలికి వెళ్లి బాబా చెప్పినట్లుగా పిండి చల్లారు. నేను షిరిడీ ప్రజలను అడిగాను, బాబా చేసింది ఏమిటి? దానికి వారు చెప్పారు, గ్రామంలో కలరా వ్యాపిస్తోంది. దానికి వ్యతిరేకంగా బాబా చేసిన పరిహారమిది. విసిరింది గోధుమలు కాదు, కలరనే ముక్కలు ముక్కలుగా విసిరి గ్రామం నుండి బయటకు నెట్టబడింది. ఆ సమయం నుండి కలరా వ్యాధి తగ్గుముఖం పట్టింది. గ్రామంలోని ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇదంతా తెలుసుకుని నేను చాలా సంతోషించాను. కాని అదే సమయంలో నా కుతూహలం కూడా పెరిగింది. నేను నన్ను నేను ప్రశ్నించుకోవడం ప్రారంభించాను. గోధుమ పిండికి కలరాకి మధ్య భూసంబంధమైన సంబంధం ఏమిటి?
ఈ రెండింటికి మధ్య కారణకారణ సంబంధం ఏమిటి? వాటిని ఎలా సమన్వయం చెయ్యాలి? ఈ సంఘటన వివరించలేనిదిగా అనిపించింది. నేను దీనిపై ఏదైనా వ్రాయాలి. బాబా మధురమైన లీలలను మనస్ఫూర్తిగా కీర్తించాలి. ఈ లీల గురించి ఈ విధంగా ఆలోచిస్తూ నా హృదయం ఆనందంతో నిండిపోయింది. దాని ద్వారా బాబా జీవిత చరిత్ర అంటే సచ్చరిత్ర వ్రాయడానికి నేను ప్రేరణ పొందాను. మరియు మనకు తెలిసినట్లుగా బాబా దయ మరియు ఆశీస్సులతో ఈ పని విజయవంతంగా పూర్తయింది. విసరగలి యొక్క తాత్విక ప్రాముఖ్యత. షిరిడీ ప్రజలు ఈ గోధుమలు విసిరే సంఘటనకు చెప్పిన అర్థంతో పాటు దీనికి ఒక తాత్విక ప్రాముఖ్యత కూడా ఉందని మేము భావిస్తున్నాము. సాయిబాబా సుమారు 60 సంవత్సరాలు షిరిడీలో నివసించారు. ఈ సుదీర్ఘకాలంలో ఆయన దాదాపు ప్రతిరోజూ విసిరే పని చేశారు. కాని కేవలం గోధుమలను మాత్రమే కాదు, తన లెక్కలేని భక్తుల పాపాలను, మానసిక మరియు శారీరక బాధలను, కష్టాలను కూడా విసిరారు. ఆయన తిరగలిలోని రెండు రాళ్లు కర్మ మరియు భక్తి. కర్మ క్రిందిరాయి, భక్తి పైరాయి. బాబా తిరగలిని తిప్పడానికి ఉపయోగించిన హ్యాండిల్ జ్ఞానం. మనలోని అన్ని ప్రేరణలు, కోరికలు, పాపాలు మరియు సత్వ, రజ, తమగుణాలు మరియు అతి సూక్ష్మమైన అహంకారం ఇవన్నీ విసిరబడినప్పుడే జ్ఞానం లేదా ఆత్మసాక్షాత్కారం సాధ్యమవుతుందని బాబా దృఢంగా నమ్మారు. అహంకారాన్ని వదులుకోవడం చాలా కష్టం. ఇది కబీర్ కథను గుర్తుచేస్తుంది. కబీరు ఒక స్త్రీ గోధుమలు విసరడం చూసి తన గురువు నిపత్తిరంజనతో, నేను ఈ సంసార చక్రంలో తిరగలిలోని ధాన్యంలా నలిగిపోతున్న బాధను అనుభవించి ఏడుస్తున్నాను అన్నారు. దానికి నిపతిరంజను, భయపడకు, నేను పట్టుకున్నట్లుగా ఈ తిరగలి యొక్క జ్ఞానపు హ్యాండిల్ను గట్టిగా పట్టుకుని దాని నుండి దూరంగా తిరగకు, లోపలి కేంద్రాన్ని చూస్తూ ఉంటే నీవు తప్పకుండా రక్షించబడతావు అని బదులిచ్చారు. శ్రీ సాయికి వందనం. అందరికీ శాంతి కలుగుగాక. శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు.
తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణ దేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు. అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు. తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి, చిన్నతనంలోనే తనను విడిచివెళ్లిన తల్లికి, పెంచిన పినతల్లికి మరియు ప్రేమగల అన్నయ్యకు అభివాదం చేస్తారు. తరువాత పాఠకులకు నమస్కరించి తమ పనికి పూర్తి మరియు అవిభక్త శ్రద్ధ ఇవ్వాలని ప్రార్థిస్తారు. చివరగా తన గురువు శ్రీ సాయినాథుడికి, శ్రీ దత్తాత్రేయుని అవతారానికి, తన ఏకైక శరణాగతికి, బ్రహ్మమే సత్యం, ప్రపంచం మాయా అని తనను తెలుసుకునేలా చేసే గురువుకు మరియు ఆ దేవుడు నివసించే అన్ని జీవులకు నమస్కరిస్తారు. పరాశర, వ్యాస, శాండిల్యులు మొదలైన వారి ప్రకారం వివిధ భక్తి మార్గాలను క్లుప్తంగా వివరించిన తర్వాత రచయిత ఈ క్రింది కథను చెప్పడం మొదలుపెడతారు. 1910 తర్వాత ఒకరోజు నేను సాయిబాబా దర్శనం కోసం షిరిడీలోని మసీదుకు వెళ్లాను. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. బాబా తమ నోరు ముఖం కడుక్కుని గోధుమలు విసరడానికి సిద్ధమవుతున్నారు. ఆయన నేలపై ఒక గొనెసంచిని పరిచి దానిపై తిరగలిని ఉంచారు. ఒక చేటలో కొంత గోధుమలు తీసుకుని తమ కఫ్ని అంటే వస్త్రం చేతులు పైకి మడిచి తిరగలి మేకును పట్టుకుని పై రంధ్రంలో కొన్ని గుప్పెళ్ల గోధుమలు పోస్తూ తిప్పడం ప్రారంభించారు. నేను అనుకున్నాను, ఆయనకు ఏమీ లేదు, ఏమీ దాచుకోరు, భిక్షాటనతో జీవిస్తారు. మరి గోధుమలు విసిరాల్సిన అవసరం ఏముంది? అక్కడకు వచ్చిన మరికొందరు కూడా అలాగే అనుకున్నారు. కాని బాబాను అడగడానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. వెంటనే బాబా గోధుమలు విసురుతున్నారనే వార్త గ్రామంలో వ్యాపించింది. తక్షణమే పురుషులు స్త్రీలు మసీదుకు పరుగెట్టి బాబా పనిని చూడడానికి గుమిగూడారు. గుంపులో ఉన్న నలుగురు ధైర్యవంతులైన స్త్రీలు ముందుకు దూసుకెళ్లి బాబాను పక్కకు తోసి తిరగలిమేకును బలవంతంగా తమ చేతుల్లోకి తీసుకుని బాబా లీలలను కీర్తిస్తూ విసరడం ప్రారంభించారు. మొదట బాబా కోపంగా ఉన్నారు. కాని ఆ స్త్రీల ప్రేమను భక్తినీ చూసి చాలా సంతోషించి చిరునవ్వు నవ్వారు.
వారు విసురుతూ, బాబాకు ఇల్లు లేదు, ఆస్తి లేదు, పిల్లలు లేరు, చూసుకోడానికి ఎవరూ లేరు, భిక్షాటనతో జీవిస్తారు. ఆయనకు రొట్టెలు లేదా చపాతీలు చేయడానికి ఈ గోధుమ పిండి అవసరం లేదు. మరి ఇంత పిండితో ఆయన ఏమి చేస్తారు? ప్రయాస బహుశా బాబా చాలా దయకలిగినవారు కాబట్టి ఈ పిండిని మనకు పంచుతారేమో అని ఆలోచించారు. ఇలా ఆలోచిస్తూ పాటలు పాడుతూ వారు విసరడం పూర్తిచేశారు. తిరగలిని పక్కన పెట్టి పిండిని 4 భాగాలుగా విభజించి ఒక్కొక్కరూ ఒక్కొక్క భాగం తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యారు. ఇంతవరకు ప్రశాంతంగా ఉన్న బాబా కోపం తెచ్చుకుని వారిని దూషిస్తూ, ఓ స్త్రీలారా, మీకు పిచ్చి పట్టిందా? ఎవరి సొమ్మును దోచిపోతున్నారు? నేను మీ దగ్గర నుండి ఏమైనా గోధుమలు అప్పు తీసుకున్నానా? మీరు ఈ పిండిని సురక్షితంగా తీసుకువెళ్లడానికి ఇప్పుడు దయచేసి ఇది చెయ్యండి. ఆ పిండిని తీసుకుని గ్రామ సరిహద్దుల్లో పారవెయ్యండి అంటే ఇది విని ఆ స్త్రీలు సిగ్గుపడ్డారు. గుసగుసలాడుకుంటూ గ్రామం వెలుపలికి వెళ్లి బాబా చెప్పినట్లుగా పిండి చల్లారు. నేను షిరిడీ ప్రజలను అడిగాను, బాబా చేసింది ఏమిటి? దానికి వారు చెప్పారు, గ్రామంలో కలరా వ్యాపిస్తోంది. దానికి వ్యతిరేకంగా బాబా చేసిన పరిహారమిది. విసిరింది గోధుమలు కాదు, కలరనే ముక్కలు ముక్కలుగా విసిరి గ్రామం నుండి బయటకు నెట్టబడింది. ఆ సమయం నుండి కలరా వ్యాధి తగ్గుముఖం పట్టింది. గ్రామంలోని ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇదంతా తెలుసుకుని నేను చాలా సంతోషించాను. కాని అదే సమయంలో నా కుతూహలం కూడా పెరిగింది. నేను నన్ను నేను ప్రశ్నించుకోవడం ప్రారంభించాను. గోధుమ పిండికి కలరాకి మధ్య భూసంబంధమైన సంబంధం ఏమిటి? ఈ రెండింటికి మధ్య కారణకారణ సంబంధం ఏమిటి? వాటిని ఎలా సమన్వయం చెయ్యాలి? ఈ సంఘటన వివరించలేనిదిగా అనిపించింది. నేను దీనిపై ఏదైనా వ్రాయాలి. బాబా మధురమైన లీలలను మనస్ఫూర్తిగా కీర్తించాలి. ఈ లీల గురించి ఈ విధంగా ఆలోచిస్తూ నా హృదయం ఆనందంతో నిండిపోయింది. దాని ద్వారా బాబా జీవిత చరిత్ర అంటే సచ్చరిత్ర వ్రాయడానికి నేను ప్రేరణ పొందాను. మరియు మనకు తెలిసినట్లుగా బాబా దయ మరియు ఆశీస్సులతో ఈ పని విజయవంతంగా పూర్తయింది. విసరగలి యొక్క తాత్విక ప్రాముఖ్యత. షిరిడీ ప్రజలు ఈ గోధుమలు విసిరే సంఘటనకు చెప్పిన అర్థంతో పాటు దీనికి ఒక తాత్విక ప్రాముఖ్యత కూడా ఉందని మేము భావిస్తున్నాము. సాయిబాబా సుమారు 60 సంవత్సరాలు షిరిడీలో నివసించారు. ఈ సుదీర్ఘకాలంలో ఆయన దాదాపు ప్రతిరోజూ విసిరే పని చేశారు. కాని కేవలం గోధుమలను మాత్రమే కాదు, తన లెక్కలేని భక్తుల పాపాలను, మానసిక మరియు శారీరక బాధలను, కష్టాలను కూడా విసిరారు.
ఆయన తిరగలిలోని రెండు రాళ్లు కర్మ మరియు భక్తి. కర్మ క్రిందిరాయి, భక్తి పైరాయి. బాబా తిరగలిని తిప్పడానికి ఉపయోగించిన హ్యాండిల్ జ్ఞానం. మనలోని అన్ని ప్రేరణలు, కోరికలు, పాపాలు మరియు సత్వ, రజ, తమగుణాలు మరియు అతి సూక్ష్మమైన అహంకారం ఇవన్నీ విసిరబడినప్పుడే జ్ఞానం లేదా ఆత్మసాక్షాత్కారం సాధ్యమవుతుందని బాబా దృఢంగా నమ్మారు. అహంకారాన్ని వదులుకోవడం చాలా కష్టం. ఇది కబీర్ కథను గుర్తుచేస్తుంది. కబీరు ఒక స్త్రీ గోధుమలు విసరడం చూసి తన గురువు నిపత్తిరంజనుతో, నేను ఈ సంసార చక్రంలో తిరగలిలోని ధాన్యంలా నలిగిపోతున్న బాధను అనుభవించి ఏడుస్తున్నాను అన్నారు. దానికి నిపతిరంజను, భయపడకు, నేను పట్టుకున్నట్లుగా ఈ తిరగలి యొక్క జ్ఞానపు హ్యాండిల్ను గట్టిగా పట్టుకుని దాని నుండి దూరంగా తిరగకు, లోపలి కేంద్రాన్ని చూస్తూ ఉంటే నీవు తప్పకుండా రక్షించబడతావు అని బదులిచ్చారు. శ్రీ సాయికి వందనం. అందరికీ శాంతి కలుగుగాక. శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు. తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణదేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు. అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు.
తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి, చిన్నతనంలోనే తనను విడిచివెళ్లిన తల్లికి, పెంచిన పినతల్లికి మరియు ప్రేమగల అన్నయ్యకు అభివాదం చేస్తారు. తరువాత పాఠకులకు నమస్కరించి తమ పనికి పూర్తి మరియు అవిభక్త శ్రద్ధ ఇవ్వాలని ప్రార్థిస్తారు. చివరగా తన గురువు శ్రీ సాయినాథుడికి, శ్రీ దత్తాత్రేయుని అవతారానికి, తన ఏకైక శరణాగతికి, బ్రహ్మమే సత్యం, ప్రపంచం మాయా అని తనను తెలుసుకునేలా చేసే గురువుకు మరియు ఆ దేవుడు నివసించే అన్ని జీవులకు నమస్కరిస్తారు. పరాశర, వ్యాస, శాండిల్యులు మొదలైన వారి ప్రకారం వివిధ భక్తి మార్గాలను క్లుప్తంగా వివరించిన తరువాత రచయిత ఈ క్రింది కథను చెప్పడం మొదలుపెడతారు. 1910 తర్వాత ఒకరోజు నేను సాయిబాబా దర్శనం కోసం షిరిడీలోని మసీదుకు వెళ్లాను. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాను. బాబా తమ నోరు ముఖం కడుక్కుని గోధుమలు విసరడానికి సిద్ధమవుతున్నారు. ఆయన నేలపై ఒక గొనెసంచిని పరిచి దానిపై తిరగలిని ఉంచారు. ఒక చేటలో కొంత గోధుమలు తీసుకుని తమ కఫ్ని అంటే వస్త్రం చేతులు పైకి మడిచి తిరగలి మేకును పట్టుకుని పై రంధ్రంలో కొన్ని గుప్పెళ్ల గోధుమలు పోస్తూ తిప్పడం ప్రారంభించారు. నేను అనుకున్నాను, ఆయనకు ఏమీ లేదు, ఏమీ దాచుకోరు, భిక్షాటనతో జీవిస్తారు. మరి గోధుమలు విసిరాల్సిన అవసరం ఏముంది? అక్కడకు వచ్చిన మరికొందరు కూడా అలాగే అనుకున్నారు. కాని బాబాను అడగడానికి ఎవ్వరికీ ధైర్యం లేదు. వెంటనే బాబా గోధుమలు విసురుతున్నారనే వార్త గ్రామంలో వ్యాపించింది. తక్షణమే పురుషులు స్త్రీలు మసీదుకు పరుగెట్టి బాబా పనిని చూడడానికి గుమిగూడారు. గుంపులో ఉన్న నలుగురు ధైర్యవంతులైన స్త్రీలు ముందుకు దూసుకెళ్లి బాబాను పక్కకు తోసి తిరగలిమేకును బలవంతంగా తమ చేతుల్లోకి తీసుకుని బాబా లీలలను కీర్తిస్తూ విసరడం ప్రారంభించారు. మొదట బాబా కోపంగా ఉన్నారు. కాని ఆ స్త్రీల ప్రేమను భక్తినీ చూసి చాలా సంతోషించి చిరునవ్వు నవ్వారు. వారు విసురుతూ, బాబాకు ఇల్లు లేదు, ఆస్తి లేదు, పిల్లలు లేరు, చూసుకోడానికి ఎవరూ లేరు, భిక్షాటనతో జీవిస్తారు. ఆయనకు రొట్టెలు లేదా చపాతీలు చేయడానికి ఈ గోధుమ పిండి అవసరం లేదు. మరి ఇంత పిండితో ఆయన ఏమి చేస్తారు? ప్రయాస బహుశా బాబా చాలా దయకలిగినవారు కాబట్టి ఈ పిండిని మనకు పంచుతారేమో అని ఆలోచించారు. ఇలా ఆలోచిస్తూ పాటలు పాడుతూ వారు విసరడం పూర్తిచేశారు. తిరగలిని పక్కన పెట్టి పిండిని 4 భాగాలుగా విభజించి ఒక్కొక్కరూ ఒక్కొక్క భాగం తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యారు.
ఇంతవరకు ప్రశాంతంగా ఉన్న బాబా కోపం తెచ్చుకుని వారిని దూషిస్తూ, ఓ స్త్రీలారా, మీకు పిచ్చి పట్టిందా? ఎవరి సొమ్మును దోచిపోతున్నారు? నేను మీ దగ్గర నుండి ఏమైనా గోధుమలు అప్పు తీసుకున్నానా? మీరు ఈ పిండిని సురక్షితంగా తీసుకువెళ్లడానికి ఇప్పుడు దయచేసి ఇది చెయ్యండి. ఆ పిండిని తీసుకుని గ్రామ సరిహద్దుల్లో పారవెయ్యండి. అంటే ఇది విని ఆ స్త్రీలు సిగ్గుపడ్డారు. గుసగుసలాడుకుంటూ గ్రామం వెలుపలికి వెళ్లి బాబా చెప్పినట్లుగా పిండి చల్లారు. నేను షిరిడీ ప్రజలను అడిగాను, బాబా చేసింది ఏమిటి? దానికి వారు చెప్పారు, గ్రామంలో కలరా వ్యాపిస్తోంది. దానికి వ్యతిరేకంగా బాబా చేసిన పరిహారమిది. విసిరింది గోధుమలు కాదు, కలరనే ముక్కలు ముక్కలుగా విసిరి గ్రామం నుండి బయటకు నెట్టబడింది. ఆ సమయం నుండి కలరా వ్యాధి తగ్గుముఖం పట్టింది. గ్రామంలోని ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇదంతా తెలుసుకుని నేను చాలా సంతోషించాను. కాని అదే సమయంలో నా కుతూహలం కూడా పెరిగింది. నేను నన్ను నేను ప్రశ్నించుకోవడం ప్రారంభించాను. గోధుమ పిండికి కలరాకి మధ్య భూసంబంధమైన సంబంధం ఏమిటి? ఈ రెండింటికి మధ్య కారణకారణ సంబంధం ఏమిటి? వాటిని ఎలా సమన్వయం చెయ్యాలి? ఈ సంఘటన వివరించలేనిదిగా అనిపించింది. నేను దీనిపై ఏదైనా వ్రాయాలి. బాబా మధురమైన లీలలను మనస్ఫూర్తిగా కీర్తించాలి. ఈ లీల గురించి ఈ విధంగా ఆలోచిస్తూ నా హృదయం ఆనందంతో నిండిపోయింది. దాని ద్వారా బాబా జీవిత చరిత్ర అంటే సచ్చరిత్ర వ్రాయడానికి నేను ప్రేరణ పొందాను. మరియు మనకు తెలిసినట్లుగా బాబా దయ మరియు ఆశీస్సులతో ఈ పని విజయవంతంగా పూర్తయింది. విసరగలి యొక్క తాత్విక ప్రాముఖ్యత. షిరిడీ ప్రజలు ఈ గోధుమలు విసిరే సంఘటనకు చెప్పిన అర్థంతో పాటు దీనికి ఒక తాత్విక ప్రాముఖ్యత కూడా ఉందని మేము భావిస్తున్నాము. సాయిబాబా సుమారు 60 సంవత్సరాలు షిరిడీలో నివసించారు. ఈ సుదీర్ఘకాలంలో ఆయన దాదాపు ప్రతిరోజూ విసిరే పని చేశారు. కాని కేవలం గోధుమలను మాత్రమే కాదు, తన లెక్కలేని భక్తుల పాపాలను, మానసిక మరియు శారీరక బాధలను, కష్టాలను కూడా విసిరారు. ఆయన తిరగలిలోని రెండు రాళ్లు కర్మ మరియు భక్తి. కర్మ క్రిందిరాయి, భక్తి పైరాయి. బాబా తిరగలిని తిప్పడానికి ఉపయోగించిన హ్యాండిల్ జ్ఞానం. మనలోని అన్ని ప్రేరణలు, కోరికలు, పాపాలు మరియు సత్వ, రజ, తమగుణాలు మరియు అతి సూక్ష్మమైన అహంకారం ఇవన్నీ విసిరబడినప్పుడే జ్ఞానం లేదా ఆత్మసాక్షాత్కారం సాధ్యమవుతుందని బాబా దృఢంగా నమ్మారు. అహంకారాన్ని వదులుకోవడం చాలా కష్టం. ఇది కబీర్ కథను గుర్తుచేస్తుంది. కబీరు ఒక స్త్రీ గోధుమలు విసరడం చూసి తన గురువు నిపత్తిరంజనతో, నేను ఈ సంసార చక్రంలో తిరగలిలోని ధాన్యంలా నలిగిపోతున్న బాధను అనుభవించి ఏడుస్తున్నాను అన్నారు. దానికి నిపతిరంజను, భయపడకు, నేను పట్టుకున్నట్లుగా ఈ తిరగలి యొక్క జ్ఞానపు హ్యాండిల్ను గట్టిగా పట్టుకుని దాని నుండి దూరంగా తిరగకు, లోపలి కేంద్రాన్ని చూస్తూ ఉంటే నీవు తప్పకుండా రక్షించబడతావు అని బదులిచ్చారు. శ్రీ సాయికి వందనం. అందరికీ శాంతి కలుగుగాక.